పట్టుకో. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు two thousand twenty twenty October manufacturing, two thousand twenty one February registration Hyundai Creta one point five litre diesel engine ఈ వేరియంట్. కానీ దీనికి అలాయ్ వీల్స్ రావు. Customer alloy wheels extra fitting వేయించుకున్న. నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉంటుంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ కూడా రిప్లేస్ కాలే. బ్లాక్ కలర్ డీజిల్ బండి, లీటర్కు సిక్స్టీన్ సెవెంటీన్ మైలేజ్ ఇస్తుంది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు, A B S brake, four power windows, power steering, normal A C ఉంటుంది. సిక్స్ స్పీడ్ గేర్ బాక్స్ వస్తుంది. రివర్స్ తోటి ఏడు గేర్లు ఉంటాయి. మాన్యువల్ ట్రాన్స్మిషన్, తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. తొంభై ఐదు వేల కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ జెన్యున్, రీడింగ్ టాంపరింగ్ కాదు. Black colour, first owner, Telangana local బండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. ఒకసారి బండి దగ్గరికి వెళ్ళి మొత్తం చూసుకోరు. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ ఉన్నాయి, వాళ్ళకన్నా ఒకళ్ళ కాల్ చేస్తారు. ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర ఒక ఇరవై వేలు, అతని దగ్గర ఒక ఇరవై వేలు కమిషన్ తీసుకుంటాం. హుండై క్రెటా రెండు వేల ఇరవై రెండు, ఇరవై ఒకటి కదా, సారీ, ఇరవై ఒకటి ఫిబ్రవరి రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై ఆరు ఫిబ్రవరి వరకు జీవితకాలం ఉంటుంది. టీఎస్ లోకల్ బండి, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ పోతా అంటే లోన్ కూడా వస్తుంది. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్. కేవలం తొంభై ఐదు వేలు మాత్రమే తిరిగింది. లెఫ్ట్ సైడ్ చేసి చూసుకోర్రి. లెఫ్ట్ సైడ్ అప్రాను, లోపల A B S brake, bonnet original, showroom నుంచి వచ్చిన బానటే సార్. బానట్కి ఎక్కడ పాన పెట్టలేదు. రైట్ సైడ్ చేసి జెన్యున్ ఉంది. ఇంజన్కి ఎక్కడ ఓపెన్ కాలేదు సార్. కేవలం నైంటీ ఫైవ్ థౌజండ్ తిరిగింది. ఇంజన్ ఆయిల్ ఎక్కడ లీకేజ్ లేదు. నీళ్ళలో మునిగిన బండి కాదు. బానట్ వేసి బండికి సిల్ టైర్లు ఉన్నాయి సార్, జేకే కంపెనీ. స్టెప్ని మాత్రం సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉంటుంది. Manual transmission, two air bags ఉంటాయి. ఫైవ్ సీటర్ డీజిల్ బండి, లీటర్కు సిక్స్టీన్ సెవెంటీన్ మైలేజ్ ఇస్తుంది. ఎక్కడ ఏ పీసు రిప్లేస్ కాలే, ఎక్కడ పెయింట్ పడలేదు. బ్లాక్ కలర్ బండి, టీఎస్ లోకల్ది సార్. అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు. టీఎస్ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. లెఫ్ట్ సైడ్ ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. Dickey door original, dickey glass original. ఇగో స్టెప్నీ టైర్. డిక్కీ లోపల కూడా ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. ఇది అలాయ్ వీల్స్ ఉన్నాయి కాబట్టి వీల్ పైన రాదు, అందుకే సపరేట్ కస్టమర్ బిట్ పెట్టి చేయించుకొని పెట్టుకున్నాడు. బండికి రియర్ కెమెరా ఉంది, సెన్సార్లు కూడా ఉన్నాయి. వెనకాల బంపర్ డ్యామేజ్ ఉంది సార్. ల్యాంప్ ఉందా? ఉంది, పలిగినట్టే కనబడుతుంది.
బండికి నార్మల్ ఏసీ వస్తుంది sir, manual transmission, Android music system, customer extra fitting అది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. ఆ, బండికి స్టీరింగ్ కంట్రోల్స్ ఏం రాలేవు సార్, బేసిక్ మోడల్ ఇది. కానీ అలాయ్ వీల్స్ చేయించుకున్నాడు. తొంభై ఐదు వేల ఒక వంద ఎనిమిది కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ జెన్యున్ రీడింగ్, ట్యాంపరింగ్ కాదు. Black colour Hyundai Creta one point five litre diesel engine ఇది. బండికి ఎలాంటి లోన్ లేదు సార్. మీ లోన్ కోత అంటే లోన్ కూడా వస్తుంది. రైట్ సైడ్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు బండికి. దా
ఇరవై model.
Hyundai Creta one point five litre diesel engine రెండు వేల ఇరవై పదో నెలల తయారైంది. రెండు వేల ఇరవై ఒకటి రెండో నెలల రిజిస్ట్రేషన్ అయింది. ఇన్సూరెన్స్ ఉందా? ఇన్సూరెన్స్ అయిపోయింది. కస్టమర్ ధర పదకొండు లక్షల డెబ్బై ఐదు వేలు అంతే కదా, పదకొండు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఫిబ్రవరిలో రిజిస్ట్రేషన్ అయింది సార్. రెండు వేల ముప్పై ఆరు ఫిబ్రవరి వరకు జీవితకాలం ఉంటుంది. తెలంగాణ లోకల్ది, ఆ ఢిల్లీ నుంచో వేరే రాష్ట్రం నుంచో వచ్చి ఇక్కడ టీఎస్ అయిన నెంబర్ అయిన బండి కాదు. ఒరిజినల్గా తెలంగాణ షోరూంలో కొన్న బండే. కస్టమర్ ధర పదకొండు లక్షల డెబ్బై ఐదు వేలు, బార్గెనింగ్ ఉంది. కేవలం తొంభై ఐదు వేలు మాత్రమే తిరిగింది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సీల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉంటుంది. షోరూమ్ నుంచి వచ్చింది. అయితే దీనికి అలాయ్ వీల్స్ రావు, కస్టమర్ అలాయ్ వీల్స్ చేయించుకున్నాడు. బేసిక్ మోడల్ బండి, one point five litre diesel engine, లీటర్కు seventeen sixteen seventeen mileage ఇస్తుంది. పదకొండు లక్షల డెబ్బై ఐదు వేలు బండి ధర, బార్గెనింగ్. వీడియో మొత్తం చూడు. వీడియోలో బండి నస్తే ఆ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర ఒక ఇరవై వేలు, అతని దగ్గర ఒక ఇరవై వేలు కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.